Hi friends, welcome to Jashwik Collections. ఈ రోజు అయితే మరొక సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. అసలు మీరే చెప్తారు ఎంత బాగుందో కలెక్షన్ అయితే. ప్యూర్ జార్జెట్ వస్తుందండి. జార్జెట్ మీద మనకి ఇలాగా హ్యాండ్ పెయింటింగ్ లాగా డిజైన్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే, అసలు నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. అండ్ మీకైతే ఫాస్ట్గా అయితే వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. అండ్ కలర్స్ అయినా కాంబినేషన్స్ అయినా సూపర్గా ఉన్నాయి. కాంట్రాస్ట్ కలర్స్లో మనకి ఏ అంటే హ్యాండ్ పెయింటింగ్ అనేది వస్తుంది కదా, సో ఏ కలర్తో అయితే హైలైట్ అవుతుందో ఆ కలర్ తోటి బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయడానికి అవ్వదండి. సో అందుకని చెప్పని మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. డబుల్ పీసెస్ అయితే కొన్నే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టుకోండి. 1099 అండి, ఓన్లీ 1099. యాక్చువల్గా అసలు ఈ శారీస్ ఎంత కాస్ట్ ఉంటాయని చెప్పని మీ అందరికీ తెలిసిన విషయమే. కొన్ని పీసెస్ మాత్రం డబల్ పీసెస్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టేసుకోండి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయి. రెడ్ కలర్ ఏంటండి, white colours, peach colour and purple colour combinations and blouses కూడా చాలా సూపర్గా వచ్చినాయి అనమాట. అండ్ 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అనేది పెట్టేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. డబుల్ పీసెస్ అయితే కొన్నే ఉన్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అసలు ఆలోచించాల్సిన పని లేదు. మీకు ప్యూర్ జార్జెట్ క్లియర్గా అర్థమవుతుంది వీడియోలోనే. సో నేను అన్ని క్లియర్గా కలర్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ మ్యాంగో ఎల్లో ఉంది, పింక్ ఉంది, పర్పుల్ ఉంది, అండ్ లైట్ బేబీ పింక్ ఉంది, అండ్ అలాగే వక్కపొడి కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అండ్ పింక్లోనే ఇంకొక డిజైన్ అయితే ఉందన్నమాట. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు నాకైతే ఎంత బాగా నచ్చిందంటే, అండ్ మెయిన్గా ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే హెల్తీగా ఉండే వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారనమాట. మనకి ఒంటికి అలా అతుక్కుపోతుందనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో అందరు చాలామంది లైక్ చేస్తారు అండ్ చాలామంది అడిగున్నారు. బట్ దీంట్లో డిజైన్స్ అనేవి ఇలాగా హ్యాండ్ పెయింటింగ్తో రావడం అనేది అండ్ చాలా రేర్గా ఉంటుందండి. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. అండ్ వాషబుల్ అంటే మాత్రం మనకేంటంటే డ్రై వాష్కే ఇచ్చుకోవాలండి. మనకి మిషన్ వాష్ అలాగా అయితే సూట్ అవ్వదు. అండ్ హ్యాండ్ పెయింటింగ్ అనేది దాని చుట్టూ కూడా మళ్ళీ ఏంటంటే పెయింటింగ్కి మళ్ళీ దాని చుట్టూ కూడా మనకి గ్లిటర్ లాగా డిజైన్ అయితే కోటింగ్ అయితే ఇచ్చారు. అసలుకి నైట్ టైం పార్టీస్కి అయితే అంత బాగుంటుందండి. డిజైన్స్ అయితే మీరే చూడొచ్చు. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది. మనకి ఏ కలర్ తోటి ఫ్లోరల్ అయితే ఇచ్చారో ఆ కలర్ తోటి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. నేను ఒక్కసారి అయితే ఓపెన్ చేశాను. మీకు మిగతా అన్నీ కూడా నేను కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. సో అస్సలు అయితే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్, ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ మన కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి కలెక్షన్స్ అనేవి మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటాము. అస్సలు మిస్ చేసుకోకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. Thank you so much and bye.